హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈరోజు వచ్చేసి గోంగూర చికెన్ పచ్చడి చేస్తున్నా అండి. గోంగూర చికెన్ పచ్చడి కోసము ముందుగా చికెన్ ఒక హాఫ్ కేజీ పావు కేజీ తీసుకొని కొంచెం ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కకు పెట్టేసుకున్నా అండి. ఇప్పుడు దానికి పులుపుకు సరిపడంత గోంగూర, కొంచెం కారానికి సరిపడంత పచ్చిమిర్చి, 2 టమాటాలు అన్నీ శుభ్రంగా కడిగి పెట్టేసుకొని, టమాటాలు చిన్న ముక్కలుగా కట్ చేశానండి. పచ్చిమిర్చి కొంచెం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని గోంగూర కడిగి పెట్టేసాం కదా. ఇప్పుడు అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం కాబట్టి మన రోటి పచ్చడిలాగానేనండి పచ్చడి. మనం నిలువ పచ్చడి అంటే మన గోంగూర పచ్చడి ఎలా చేసుకుంటామో అలానే అనమాట, సేమ్ అంతే. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని గిన్నెలో అన్నీ గోంగూర, పచ్చిమిర్చి, టమాటా, కొంచెం ఉప్పు, పసుపు, కొద్దిగా ఆయిల్ వేసుకుందామండి. అన్నీ వేసేసి సిమ్లో పెట్టేసుకుని మూత పెట్టేసి మగ్గ పెట్టేసుకుందాము. ఆయిల్ కొంచెం వేసుకుందాము. అంటే మనకి ఇప్పుడు కడిగి పెట్టింది తడిగా మగ్గిపోతుంది కానీ కాకపోతే కొద్దిగా ఆయిల్ వేసుకొని వాటర్ వేయకుండా ఆయిల్ వేసుకుందాం. లేదంటే కొంచెం మామూలుగా పచ్చడి అయితే వాటర్ వేసి మగ్గబెట్టేసి నేను తాలింపు వేసుకుంటాం కదా. ఇది కాకుండా ఇది చికెన్ లేక్ కాబట్టి కొంచెం ఒక 10 రోజులు ఉండాలి బాగుంటుంది అనుకుంటే మనం ఆయిల్లో మగ్గబెట్టుకుంటేనే బాగుంటుందండి. సిమ్లో పెట్టేసుకొని చక్కగా మగ్గబెట్టుకోవాలి. హైలో పెట్టుకుంటే ఏమవుతుందంటే మనకు ఆకు మగ్గిపోతుంది కానీ జిగురుగా ఉంటుంది. మనకు అదే సిమ్లో పెట్టుకుంటే ఆ జిగురు అనేది తగ్గిపోయి చక్కగా మగ్గిపోతుంది ఆకు. చూడండి, ఇప్పుడు ఈ విధంగా వచ్చిన తర్వాత స్టవ్ కట్టేసుకుని పక్కకు పెట్టేసుకుందాం. అది చల్లారుతూ ఉంటుంది కదా, ఆ లోపల మనం పోపుకు రెడీ చేసేసుకుందాం. అన్నీ ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టేసానండి. ఇంకా అల్లం వెల్లిపాయ పేస్ట్ అవన్నీ ఏం అక్కర్లేదు దీనికి. ఓన్లీ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు అంతే. పోపు గింజలు కూడా అక్కర్లేదండి. అన్నీ రెడీ చేసి పెట్టుకుని కాస్త ఆయిల్ మాత్రం కొంచెం ఎక్కువనే పడుతుంది. ఎందుకంటే మనకు నిలువ పచ్చళ్ళ కాబట్టి కొద్దిగా ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. ఒక 10 రోజులు ఉన్నా కానీ మనకు నూనె ఎక్కువ ఉంటే బాగుంటుంది. ఇప్పుడు హైలో పెట్టేసుకుని ఉల్లిపాయలు మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాం అండి. అవి బాగా వేగిన తర్వాత చికెన్ ముక్కలు కూడా వేసేసుకుని హైలో పెట్టుకుని కొద్దిగా ఇప్పుడు చికెన్ ముక్కలు వేసినాక కొంచెం ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకుందాం. ఇప్పుడు కొని వేసి బాగా కలుపుతూ ఉందాం. ఎందుకంటే మనకు ఉల్లిపాయలు మాడిపోయినా చేదొస్తుంది, అలా విధంగా చికెన్ మాడిపోయినా చేదొస్తుంది. అందుకని రెండు మాడిపోకుండా చక్కగా మగ్గిపోయేలాగా కలుపుకుంటూ ఉందాం. ఉప్పు పసుపు వేసాం కదా, మంచి కలుపుతూ ఉంటే మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాం. బాగా గోల్డ్ కలర్ రావాలి. బాగా కలుపుతూ ఉండాలి, బాగా హైలో పెట్టేసుకొని. ఎందుకంటే హైలో పెట్టేసి ముక్కలు లోపల ఉడకవు కదా, నేనే చెప్తుంటాను కదా హైలో పెట్టకుండా అని. ఇప్పుడు ఆల్రెడీ ఉడికించుకున్న పచ్చడిగా ముక్కలు కాబట్టి మనకు లోపలంతా బాగా ఉడికిపోయింది కదా, అందుకని ఇప్పుడు హైలో పెట్టేశాను. హైలో పెట్టేసి ఎక్కడన్నా మనకు ముక్కలు పెద్దగా ఉన్నా కూడా కొంచెం దాంతో కట్ చేసుకున్నా సరిపోతుంది. చక్కగా అన్నీ ఒకటే సైజు కట్ చేసుకున్నాం కదా సరిపోతుంది. ఇప్పుడు మంచిగా చూడండి, మంచి బ్రౌన్ కలర్ వచ్చినాయి కదా. ఇప్పుడు కొన్ని ముక్కలు తీసి పెట్టేస్తున్నా. పిల్లలు కారపొడి చల్లుకొని తింటే బాగుంటుంది కదా, మంచి కరకరలాడుతున్నాయి అనమాట. తింటారు కదా, ఇష్టంగా ఉంటుంది ఫ్రై. అందులో చికెన్ ఫ్రై అంటే చాలా ఇష్టంగా తింటారు. అందుకని కొంచెం తీసి పెట్టేసి మిగతాది గోంగూర కూడా మొత్తం రెడీ పెట్టేసుకుని మిక్సీ పట్టేసుకున్నాండి. పచ్చడి టమాటాలు, ఉల్లిపాయలు, గోంగూర ఏం ఉడకబెట్టి పెట్టాం కదా, చల్లారింది. మిక్సీ పట్టేసుకుని పచ్చడి మొత్తం ఇప్పుడు వేసేసుకుందాం. చికెన్లో వేసేసుకొని ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టేసుకుందాం అండి. పచ్చడి అంతా వేసినాక స్టవ్ సిమ్లో పెట్టేసుకొని చక్కగా కలిపేసుకుందాం అండి. ఒక 2 నిమిషాలు మంచిగా సిమ్లో పెట్టేసి కలుపుతూ ఉంటే మనకు గోంగూర పులుపు కారము అన్నీ చికెన్ ముక్కలకు బాగా పడుతుందండి. అప్పుడు మంచిగా ఉంటుంది అనమాట. 2 రోజులు ఊరినా అంటే మనకు 2 రోజులు 4 రోజులు అంత అంత కాదులేండి, కొంచెమే పెట్టాను నేను. పావు కిలో చికెను, ఒక 3 కట్టలు గోంగూర. అది ఎంత కొంచెమే అవుతుంది కదండి. 3 కట్టలు అంటే చిన్న చిన్న కట్టలు కదా. మొత్తం ఇప్పుడు 3 నిమిషాలు 2 నిమిషాల దాకా అలా మగ్గ పెట్టుకుందామండి. కొద్దిసేపు హైలో కొంచెం సేపు సిమ్లో పెట్టుకుంటే అడుగంటకుండా కలుపుకుంటే చక్కటి చికెన్ గోంగూర పచ్చడి రెడీ అయిపోయిందబ్బా. చక్కగా భలే బాగుంది చూడండి. ఎక్కడే కానీ అంటే మనకు నూనె ఎక్కువ వేసాం కాబట్టి మనకు గిన్నెకు కానీ గరిటెకు కానీ అంటుకోవట్లేదు. అదే నూనె వేయకుండా ఉంటే మాత్రం జిగురు జిగురుగా అంటుకుంటూ ఉంటుంది. ఇప్పుడు మంచిగా పచ్చడంతా రెడీ అయిపోయింది కదా. వేడి వేడి అన్నం లేకైనా చపాతీ కానీ ఎందులోకైనా చాలా బాగుంటుంది అబ్బా. ఒక్కసారి ట్రై చేసి చూడండి, సూపర్ టేస్ట్ ఉంటుంది అసలు. 10 రోజులకైనా పెట్టుకోవచ్చండి. మాకైతే ఇది 2-3 రోజులకైతే అయిపోతుంది, ఖతం అయిపోతుంది. ఎక్కువ ఇష్టంగా తింటాం మేము, బాగుంటుంది కాబట్టి. ముక్క కూడా మంచిగా గట్టిగా నూనెలో బాగా వేయించాం కదా. ఒక్కసారి ట్రై చేయండి ప్లీజ్. నచ్చితే లైక్ చేయండి అబ్బా.